Welcome to Star nine News.
బెల్లంపల్లి వంద పడకల గవర్నమెంట్ హాస్పిటల్లో సమస్యల వెల్లువ. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని గవర్నమెంట్ హాస్పిటల్లోని వంద పడకల హాస్పిటల్ గురించి సమాచారం అడగ్గా గవర్నమెంట్ హాస్పిటల్ ముప్పై పడకల ఆసుపత్రి అని సమాచారం ఇవ్వడం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు వంద పడకల ఆసుపత్రిని అప్పటి వైద్య శాఖ మంత్రి తన్నీరు harish rao ఆగమేఘాల మీద ఎలక్షన్ల ముందు ఓట్ల కోసం వంద పడకల ఆసుపత్రిని ప్రారంభించిన కానీ అదే బెల్లంపల్లి ప్రజల కలగానే మిగిలింది. అధికార కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి ముప్పై పడకలుగా ఉన్న ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా బెల్లంపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ను మార్చి నియోజకవర్గంలోని చుట్టుపక్కల మండలాల ప్రజలకు సంబంధించిన హాస్పిటల్స్కి డాక్టర్లను, హాస్పిటల్కి సంబంధించిన పరికరాలను, హాస్పిటల్ సిబ్బందిని, పేదలకు ఉపయోగపడే అంబులెన్సులు వీటిపై నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడి త్వరగా గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన సమస్యలను తీర్చాలని కోరారు. లేని యెడల నియోజకవర్గంలో ఎంసీపీఐయు పార్టీ తరపున ఆందోళన చేస్తామని మంచిర్యాల జిల్లా ఎంసీపీఐయు జిల్లా సహాయ కార్యదర్శి పసుపులేటి వెంకటేష్ తెలియజేశారు.
బెల్లంపల్లి నియోజకవర్గంలోని ఏడు మండలాలకు దిక్కైన ఈ హాస్పిటల్, ఈ పెద్ద హాస్పిటల్ మన గవర్నమెంట్ హాస్పిటల్. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి చూస్తే ఇంతకుముందు ఎలక్షన్లో ఆర్భాటంగా హడావుడిగా అప్పటి వైద్య శాఖ మంత్రి harish rao గారు మరి ఈ యొక్క హాస్పిటల్ను ఓపెన్ చేయడం జరిగింది. వంద పడకల ఆసుపత్రి అని చెప్పేసి ఎలక్షన్ల ముందు కల్లిబొల్లి మాటలతో బెల్లంపల్లి ప్రజల్ని మోసం చేసే విధంగా పెట్టడం జరిగింది. మరి ఈరోజు కనుక చూసినట్టయితే ఇది వంద పడకల ఆసుపత్రి కాదు అని చెప్పేసి ఇక్కడ ఉన్న హాస్పిటల్ సిబ్బంది ఇది ముప్పై పడకల ఆసుపత్రి అని చెప్పేసి నేను ఆర్టీఐ పెడితే ఆర్టీఐలో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క పరిస్థితి ఈ యొక్క బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు వెంటనే స్పందించి ఇది ముప్పై పడకల ఆసుపత్రి ఉన్నదాన్ని వంద పడకల ఆసుపత్రిగా చేసే విధంగా, అదేవిధంగా డాక్టర్లు లేక చాలా ప్రజలు రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేదలు మాత్రమే ఈ హాస్పిటల్కు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మరి ఈ హాస్పిటల్కు అందుబాటులో ఉండాలని చెప్పేసి డాక్టర్లను నియమించాలని చెప్పేసి, అదేవిధంగా అంబులెన్స్ లేక చాలా ఇబ్బందులకు ప్రజలు గురవుతున్నారు. వెంటనే బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు స్పందించి ఈ యొక్క ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకలుగా హాస్పిటల్గా మార్చి డాక్టర్లు నియమించాలని.